సో జ్ఞానాన్ని బోధించేది గురువు, జ్ఞానమే గురువు. అంటే సూర్యుడు ప్రకాశిస్తాడు అని కాకుండా ప్రకాశమే సూర్యుడు. జ్ఞానాన్ని ప్రబోధించేవాడు అనేదానికన్నా జ్ఞానమే గురువు. ఇప్పుడు సూర్య ప్రకాశము మనల్ని వచ్చి తలుపు తట్టటం లేదు, తట్టాల్సిన అవసరం లేదు. నువ్వు తలుపులు వేసుకోకపోతే ఆయన తట్టాల్సిన అవసరం లేదు, నువ్వు తలుపు తీయాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు ఎప్పుడైతే లోపల ఉన్నావో, లోపల ఉన్న నీవు తలుపులు తీసుకోవడం అనేది నీ పని. ఆయన వచ్చాడు కదండి, ఉదయించాడు కదండి, ఆయన తలుపులు తీయొచ్చు కదండి. తలుపు వేయలేదు కాబట్టి తీయడు, ఆయనే వేస్తే కానీ ఆయన తీస్తాడు. అంచేతే గీతలో కూడా ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్. నిన్ను నువ్వు నాశనం చేసుకోవద్దు, నిన్ను నీవే ఉద్ధరించుకో, నిన్ను మరొకడు ఎవడో వచ్చి ఉద్ధరించడు. ఒక విషయాన్ని మరొక ఆస్పెక్ట్లో చూసినప్పుడు మనకి విషయం ఇంకా బాగా అర్థమవుతుంది. అంచేత జ్ఞాన ప్రబోధము అని అంటే, సూర్య ప్రకాశము అని అంటే సూర్యుడే ప్రకాశం. అంచేత జ్ఞానమే గురుతత్వం, జ్ఞానమే గురువు. ఓకే. గుకారస్త్వంధకార స్యాత్ రుకారస్తన్నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే. గు అనేటటువంటిది అంధకారం. ఇక్కడ చీకటి ఉంది అనేది ముందు మనకి తెలియాలి. చీకటి ఉంది అని కూడా మనకు తెలియలేదనుకోండి, ఇంక మనల్ని ఎవరు ఉద్ధరించేవాడు లేడు. చీకటి అనేది తెలిస్తే అప్పుడు రు అనేటటువంటి దాన్ని అది చీకటిని తీసేస్తుంది. అంచేత నాలో నాకు తెలియని విషయం ఉంది, నాకు అజ్ఞానావస్థ ఉంది అనేది మన చేత గుర్తింపచేసేది గు. ఎప్పుడైతే గుర్తించామో రు అనేది దాన్ని తీసేస్తుంది, తీసేవాడే గురువు అనేది మనకి తెలుస్తుంది. అంచేత అంధకారాన్ని నిరోధించువాడు ఎవరో అతడు గురువు. అంటే చీకటిని తొలగించువాడు ఎవరో అతడు సూర్యుడు. ఇతడు జ్ఞాన సూర్యుడు, అతడు బాహ్య సూర్యుడు. ఇతడు ఈ గురువు, ఈ జ్ఞాన సూర్యుడు లోపల ఉన్నటువంటి చీకటిని తొలగిస్తాడు, బాహ్య సూర్యుడు బాహ్యపు చీకటిని తొలగిస్తాడు. ఇది బాహ్య అంతః తేడా. ఓకే, బాగుంది. నెక్స్ట్.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వం గురువే నమః. అంతా లోపల బయట అంతా గురువే. నాకు తెలిసింది అదేనమ్మా.
ఫస్ట్ ని అమ్మ, తర్వాత మీరు.
అమ్మ అన్నా బ్రహ్మే, మీరు అన్నా బ్రహ్మే, నీవు అన్నా బ్రహ్మే. ఆ బ్రహ్మయే గురుతత్వం.
గురువు అంటే అదే జ్ఞానాన్ని ప్రసాదించేవారు ఎవరైనా గురువేనమ్మా. అయితే ఆ ప్రసాదించిన జ్ఞానాన్ని మనం ఆచరించినప్పుడు ఆ గురువుకి మనం నిజంగా నిజమైన శిష్యులమమ్మా.
పూజ, గురు పూజ అప్పుడు నిజమైన
గురు పూజ చేసుకున్నవాడు. గురు పూజ చేసుకున్నాం. ఎన్ని పూలతో పెట్టినా, ఎన్ని నైవేద్యాలు పెట్టినా, ఎన్ని చేసినా గురువు తృప్తి పడడు. మనం ఆయన చెప్పిన దాంట్లో కొద్ది కొద్ది మాత్రమన్నా ఆచరించినప్పుడు ఆయనకి మన నిజమైన పూజ జరుపుకున్న వాళ్ళం అవుతాము. అది నాకైతే అది అనిపిస్తుందమ్మా. చెప్పిన పెద్దవాళ్ళు, ఈ గురువు దేవుడే గురువు, ఆ తర్వాత మీలాంటి వాళ్ళు అట్లా దేవుడు గురువు. ఆ దేవుడు చెప్పిందే మీరు చెప్తారు, ఆ భగవంతుడు చెప్పిందే మీరు మాకు చెప్పటం జరుగుతుంది. అయితే దాన్ని ఆచరించినప్పుడు మనం అప్పుడు నిజమైన శిష్యులుగా పూజ చేసుకున్న వాళ్ళం అవుతాము. గురువు భగవంతుడు ఫస్ట్ మొదటి గురువు అమ్మ. భగవంతుడు ఫిజికల్ ఫామ్ లో రాలేరు కనుక వచ్చిన మీలాంటి గురువులు ఏది చెప్పినా, అంటే ఏది చెప్పడం అంటే వాళ్ళ మంచిగా చెప్తారు కదా, మీరు చెప్పిన దాన్ని మేము పాటించినప్పుడు.
కాదు కాదు, భగవంతుడు మొదటి గురువు అంటే అసలు భగవంతుడు గురువు కాదు. గురువు వచ్చి భగవంతుడిని చూపిస్తాడు. గురువు వచ్చి భగవంతుడు అంటే ఏమిటో చెప్తాడు. ఇప్పుడు ఎలా అంటే మనకి అమ్మ కూడా గురువే, మొట్టమొదటి గురువు మాతృదేవోభవ. అయితే ఈ తల్లి తండ్రిని చూపించినట్లుగా గురువు అనేటటువంటి తల్లి జగత్తు అంతా నిండి ఉన్నటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ భగవంతుడి గురించి చూపిస్తాడు తల్లి వంటి గురువు. మనం నాకు గురువు లేరు, నాకు ఏమీ తెలియదు, ఏదో రామ లేదా కృష్ణ లేదా సాయి, ఇది మాత్రం ఏదో నాకు తెలుసు. ఆ తెలిసిన నామాన్నే ఇక పిచ్చిగా ప్రేమగా కూర్చుంటే నుంచుంటే, గోపికలు కూర్చుంటే కృష్ణ, నించుంటే కృష్ణ, పడుకుంటే కృష్ణ, తిడితే కృష్ణ, తింటే కృష్ణ, కోపం వస్తే కూడా కృష్ణ అని గట్టిగా అన్నాడు. సో అన్ని హావభావాలు ఆ కృష్ణ నామం మీద చూపించేసరికి ఉద్ధవుణ్ణి గురువుగా చేసి పంపించాడు ఆయన. అలానే మనకు కూడా తాపము పరితాపము కలిగినప్పుడు ఆయనే గురు రూపేణ వచ్చి మనల్ని ఉద్ధరిస్తాడు. చేత భగవంతుడు అనేటటువంటిది సాకారంగా ఇప్పుడు రామ కృష్ణ సాయి భగవంతుడు అని అంటే కృష్ణుడే ఒప్పుకోడు. అరే ఈ ఉపాధి భగవంతుడు కాదు, నన్ను ఎవరు తెలుసుకుంటారో తత్వతః జన్మ కర్మచ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. ఆయన స్పష్టం చేసుకున్నాడు, నా జనన కర్మలు లీలలు ఎవడైతే తత్వతః తెలుసుకుంటాడు, యో వేత్తి తత్వతః, అటువంటి వాడు ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మరలా తిరిగి జన్మను పొందడు. మాం ఏతి, ఏది తత్వస్వరూపుడైనటువంటి నన్ను పొందుతాడు అని చెప్పాడు. అంచేత భగవంతుడు కాదు, భగవతి కూడా కానే కాదు. అంటే పురుషుడు కాదు, స్త్రీ కాదు, నపుంసకుడు అంతకన్నా కాదు. మరి ఏది కాదంటే అన్నీ తానే, కానీ తాను ఏది కాదు. ఇదేదో పెద్ద అయోమయంగా ఉందండి అంటే అప్పుడు నీకు గురువు కావాలి. ఈ అయోమయాన్ని తీసి పడేయాలంటే గురువు కావాలి. అంచేత ఆ గురు సాంప్రదాయంలో ఈ జ్ఞానాన్ని మన వరకు ఆ చిన్నవాడి నుండి పెద్దవాడి వరకు అందించినటువంటి మహానుభావుడు ఎవరు అంటే వ్యాస భగవాన్. అంచేత వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వము అని చెబుతారు. ఒక భాగవతాన్ని అందించింది వారే, భగవద్గీతని ప్రసాదించింది వారే, ప్రస్థానత్రయాన్ని మనకి ప్రసాదించింది వారే, ఇంకా అధ్యాత్మ రామాయణం కూడా వ్యాస భగవానుడే. ఇలా ఎన్నో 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 ఉన్నవి. అంచేత వారి తర్వాత వచ్చినటువంటి శంకర భగవత్పాదులు అంటే శంకర భగవత్పాదుల వారు 16 ఏండ్ల ప్రాయంలో ఉన్నప్పుడు సాక్షాత్తు వేదవ్యాసుడే సాకారుడై వారణాసిలో చరిస్తూ వారితో సంభాషణ చేశారు. ఏమిటి నీవేదో భాష్యం రాసావట, ఏది నాకు ఒక్కసారి వివరించు అని అడిగారండి. అడిగినప్పుడు వీరు చెప్పారు, బా చాలా బాగుందోయ్ అని అన్నారు. చాలా బాగుందోయ్ అని అంటున్నారంటే వీరు సామాన్యులు కాదని దర్శించారు. అంతే వ్యాస మహర్షి అని తెలిసిపోయింది. ఇప్పుడు ఏదో సామెత ఉంటుంది, పాము జాడ పాముకే తెలుస్తుంది అని. ఒక డాక్టర్ గురించి మరొక డాక్టర్కే తెలుస్తుందండి. ఇప్పుడు డాక్టర్గా ఉన్నప్పుడు హాస్పిటల్లో మెడలో స్టెథోస్కోప్ వేసుకుని ఉంటారు కాబట్టి ఒక డాక్టర్ గారు వెళ్ళిపోతున్నారండి కారిడార్లో అని మనం అనుకుంటాం. అదే డాక్టర్ ఇవేవీ లేకుండా ఒక ఫంక్షన్లో కనిపించారనుకోండి, అండ్ డాక్టర్ అని మనకు తెలియదు. కానీ మరొక డాక్టరు ఈ డాక్టరు మాట్లాడుకునేటటువంటి మాటలను బట్టి ఎవరు డాక్టర్ అనేది మరొక డాక్టర్కి తెలిసిపోతుంది. తెలుస్తుందా తెలీదా? అలాగే ఎవరు భక్తుడు అనేది మరొక భక్తుడికి తెలుస్తుంది. అలాగే ఎవరు జ్ఞాని అనేది మరొక జ్ఞానికి తెలుస్తుంది. అలా వ్యాస భగవానుడు ఈయన సామాన్యులు కాదు, సాక్షాత్తు అపర నారాయణులే వ్యాసుడని గుర్తించేశారు శంకర భగవత్పాదులు. శంకరుడు ఎవరో తెలుసు వ్యాసుడికి, ఎందుకంటే ఆయన పూర్వుడు, అంటే సీనియర్ కాబట్టి. శంకరుడికి పూర్వులు కాబట్టి వ్యాసుడికి తెలియడంలో పెద్ద గొప్పతనం ఏమీ లేదు. కానీ శంకరుడికి వ్యాసుడు శ్రీమన్నారాయణుడు అని తెలిసింది, అది వీరి ఘనత. అంచేత వీరి ఘనతను వారు, వారి ఘనతను వీరు తెలుసుకున్నారంటే వీరిద్దరూ జ్ఞానులు కాబట్టి వీరిద్దరు జడలు ఒకరి ఒకరికి తెలిసిపోయింది. అలా 16 ఏండ్ల ప్రాయంలో తెలిసినటువంటి శంకరులను అప్పుడు వ్యాస భగవానుడు, అరేరే ఇతడు 8 ఏండ్ల ప్రాయపు వాడు 16 ఏండ్లకు పెరిగాడు సన్యసించడంతో, మరి ఈ 16 ఏండ్ల ప్రాయంతో అంతరించిపోతే ఈ సమాజానికి చీకటి ఎలా పోవాలి, ఇప్పుడున్నటువంటి మత పిచ్చి, ఈ ఉన్మాదం, మతోన్మాదం ఎలా పోతుంది అని వీరికి 16ని మరలా డబల్ చేశారు. ఎవరి కోసం? శంకర భగవత్పాదుల వారి కోసం కాదు, మన కోసం. మరొక 16 ఏండ్లు ఎప్పుడైతే పొడిగించారో ఆ 16 ఏండ్ల వయస్సులో ఓ మొత్తం ఆసేతు హిమాచల పర్యంతము తిరిగి తిరిగి ఎక్కడెక్కడ సత్యాన్ని తెలుసుకోకుండా విమర్శించడం, ఇవాళ ఇప్పటికీ మనకి విమర్శలు ఉన్నవి. అంచేత ఆ విమర్శలను అన్నింటినీ ఎదుర్కొని దాన్ని శృతియుక్తి అనుభవం ద్వారా వాటన్నిటినీ నెట్టేసి కొట్టేసి పడేసి ముందుకు వెళ్ళారు. అలా చెయ్యగలిగిన వాడే గురువు. అంచేత గురువు ఏం చేస్తారు అంటే మనకి గురి చూపిస్తారు. గురి చూపించడంతో పాటుగా ఎక్కడ గురి? బయట వస్తువులలో గురి కాదు. మతి గతి తప్పి ఎలా వెళుతుందో ఆ గతికి ఒక దిక్సూచిగా గురువు మనకి మార్గనిర్దేశనం చేస్తారు. మార్గనిర్దేశనం చేసి చేసి దేవుడు అంటే ఎవరో తెలియచేస్తారు. గురువు చెబితేనే మనకి దేవుడి గురించి తెలుస్తుందే తప్ప దేవుడు తాను స్వయంగా వచ్చి నేను దేవుణ్ణి అని చెప్పుకోడు. ఒకవేళ చెప్పినా కూడా మనకు అర్థం కాదు. కృష్ణుడు కూడా కొన్ని కొన్ని సమయాల్లో నన్ను ఎవరనుకుంటున్నారు, నేను సచ్చిదానంద పరబ్రహ్మను అని కొన్ని చోట్ల సుస్పష్టం చేశాడు స్వామి. అంటే చూడండి, మనకు ఒకసారి విశ్వాసం ఏమనుకుంటున్నావు అసలు నన్ను అని మనం అంటుంటామే, అలా కొన్ని కొన్ని సందర్భాల్లో కృష్ణుడు ఎక్స్పోజ్ అయిపోయాడు. రాముడు ఎక్స్పోజ్ కాలేదు. అయ్యా రామా నువ్వు దేవుడు అంటే, హే నేను దేవుడు కాదు, నేను దశరథ పుత్రుణ్ణి, నేను సీతాపతిని, నేను రాముణ్ణి అని ఎప్పుడూ తన స్వరూపాన్ని మరుగుపరుచుకుని ఉన్నాడు. అలా వచ్చిన అవతారాల్లో కొన్ని చోట్ల బహిర్గతం చేసుకున్నారు, మరి కొన్ని చోట్ల దాచుకున్నారు, మూసుకున్నారు. దాచినా మూసినా అర్హత ఉన్నవాడికి మల్లెపువ్వు వాసన ఎక్కడి నుంచి వస్తుందో తెలుస్తుంది. అర్హత లేని వాడికి పక్కనే ఉంది మల్లెపువ్వు వాసన వస్తుంది, కానీ వీడి ముక్కుకు తెలియదు అది మల్లెపువ్వు వాసన. అది అజ్ఞాని స్థితి, జ్ఞాని స్థితి. ఓకే, మరలా నేనే చెప్పేస్తున్నాను, మిమ్మల్ని మాట్లాడే
చెప్పాలమ్మా, తెలియదు కదా.
ఇక్కడ తెలియదు అనేది ఎవరికి తెలుస్తుంది?
నాకే తెలుస్తుంది.
ఎవరా నాకు? సుధా
కాదు.
సుధా కూడా ఎవరికి తెలియబడుతుందో ఆ తెలివి నేను.
సుధా సత్యం కాదు, సుధాకు సుధాత్వాన్ని ఇచ్చింది ఏదో అది సత్యం, అది నేను. ఆ నేనే తెలివి, అదే ఎరుక. ఆ తెలివి అనేది సర్వత్రా నిండి ఉన్నది, అదే చిత్. ఆ తెలివికే సంస్కృతంలో చిత్, మన తెలుగు భాషలో చెప్పాలంటే తెలివి. చిత్ అనే శబ్దానికి తెలివి. తెలివి తెలివినే ఎప్పుడు తెలివి తెలుసుకుంటూనే ఉంటుంది. తెలుసుకొనుట క్రియ కాదు. ప్రకాశించుట సూర్యుడికి క్రియ కాదు, ప్రకాశమే స్వరూపం. అంచేత తెలుసుకొనుట క్రియ కాదు తెలివికి, తెలివియే తన స్వరూపం. అంచేత నాకు తెలియదు అనేది తెలుస్తుంది, తెలుసు అనేది తెలుస్తుంది. తెలుసు తెలియదు అనేది రెండు ఎవరికి తెలుస్తుందో అది నేను. నా బుద్ధికి కొన్ని తెలుసండి, కొన్ని తెలియవండి. ఎవరు ఏ సబ్జెక్ట్ స్టడీ చేస్తాడో వాడికి అది తెలుస్తుంది, మిగిలిన సబ్జెక్ట్ చదవలేదు, అది తెలియదు. ఈ తెలుసు తెలియదు అనేది ఎవరికి? బుద్ధికి. కానీ తెలుసు తెలియదని ఎవరికి తెలుస్తుంది? అది నాకు, అది నేను. అర్థమైందా?
అయిందమ్మా.
అన్యదేవ తద్విదితాదథో అవిదితాదధి కేనలో వస్తుంది. తెలియబడింది అనే దానికన్నా వేరుగా ఉంది, తెలుసుకుంటున్నాను అనే దానికన్నా వేరుగా ఉంది. తెలుసు తెలియదు అనేది ఎవరికి తెలియబడుతుందో అది తెలివి. అంతేది ఈ రెండింటికన్నా అది వేరుగా ఉంటుంది. అంటే నా ముందున్న మీరు నా ముందుంటేనే, నేను మిమ్మల్ని చూస్తేనే మీరు స్పెక్స్ పెట్టుకున్నారా లేదా, ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నారు, ఏ కలర్ శారీ కట్టుకున్నారు అనేది నాకు తెలుస్తుంది. నా వెనకున్నారు అనుకోండి, నాకేం తెలుస్తుంది? అంచేత నాకు ఏదేది తెలియబడుతుందో అది నాకు ముందుగా ఉంది, అంటే నాకు ప్రత్యక్షంగా ఉంది. అంచేత నేను తెలుసుకుని తెలివిని. ఒకవేళ వెనక ఉన్నారు, ఎవరున్నారు నాకు తెలియదు. తెలియదు అనేది ఎలా తెలుస్తుంది? తెలియదు అనేది తెలిసింది కాబట్టి నాకు తెలిసి చెబుతున్నా. తెలుసు అనేది తెలిసి చెబుతున్నా, తెలియదు అనేది కూడా తెలిసి చెబుతున్నా. అర్థమైందమ్మా? అంచేత మనం మాతాజీ కాదు, సుధా కాదు, రాణి కాదు, ఇదేది కాదు. దీనిని వీటిని ఎవరు తెలుసుకుంటున్నారు, ఎవరికి తెలియబడుతుందో అది నేను, అది గురుతత్వము, అది భగవత్ తత్వము, అది ఆత్మతత్వము. అంచేతే ఈశ్వర గురు ఆత్మ, ముగ్గురున్నారా అంటే మూర్తి భేద విభాగినే, మూడు మూర్తులుగా విభజించినట్టు కనిపిస్తుంది. కానీ ఈ ముగ్గురు ఎవరండి అని ఆలోచన చేస్తే వ్యోమవత్, వ్యోమం అంటే ఆకాశం, అవకాశం.
అవకాశము అన్నింటికీ అవకాశం ఇస్తుంది, దేన్ని అంటకుండా ఉంటుంది. అవకాశం ఒక్కటే అంటే ఆకాశం ఒక్కటే. ఎలానో వ్యోమవత్ వ్యాప్త దేహాయ, ఈశ్వరుడు వ్యోమవత్ దేహం, గురువు వ్యోమవత్ దేహం, ఆత్మ వ్యోమవత్ దేహం అని నాకు చెప్పేశారండి. ఎవరండి? దక్షిణామూర్తి స్వరూపంలో చెప్పారండి. అంచేత దక్షిణామూర్తికో నమస్కారం. ఏం విషయం చెప్పావు స్వామి, అంచేత నీకు దండం పెట్టేస్తున్నా అని ఇక్కడ ఆచార్య స్వామి ఒక ధన్యవాదాలు చెప్పి, హే ఇది విషయం మీరు కూడా తెలుసుకోండి అని మనకి చెప్పారు. మీకు తెలిసిన గురుతత్వం ఏమిటి, మీరు అనుభూతి చెందినటువంటి గురు స్వరూపం ఏమిటి?
నమస్కారం అమ్మా.
నమస్కారము.
మాకేం చేస్తున్నామమ్మా, అజ్ఞానులు మూఢులు ఇతర గురువులను చూసి మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవడమే కానీ ఏమీ తెలియదమ్మా.
ఎవరు? ఎవరు ఎవరు అజ్ఞానులు? చంటమ్మనా?
మేమే అజ్ఞానులు అమ్మా.
మరలా
శరీరం అజ్ఞానత్వం అమ్మా.
శరీరం కూడా కాదు, శరీరానికి జ్ఞానము లేదు అజ్ఞానము లేదు, పాపం. శరీరానికి కాదు. మరి ఎంత భగవద్గీత చదివి మరలా అలా మాట్లాడితే ఎలా?
ఒక్కొక్కసారి అదే అమ్మా మతి స్థిరం ఉంటలేదని చెప్తున్నాను నేను. అదే
మతి స్థిరంగా లేదు అని చెప్పేది ఎవరు? మతి స్థిరంగా లేదని తెలిసేది ఎవరికి?
ఈ మనసుకి అమ్మా.
మనస్సుకే మతి స్థిరంగా లేదని తెలియదు. మనస్సు సరిగా లేదు అనేది మరొక దానికి తెలుస్తుంది. ఇప్పుడు అద్దంలో చూసుకోకుండా నేను ఎలా ఉన్నాను అనేది నాకు తెలియదు. నేను ఎలా ఉన్నాను మరొకరు చెప్పినప్పుడు ఓహో అలానా అని మనం ఎలా అనుకుంటామో, నా మనస్సు బాలేదు అనేది మనస్సుకు తెలియదు. నా మనస్సు అంటున్నామే ఆ నాకు తెలుస్తుంది. ఏం లేదు, మనకి నా మనస్సు సరిగా లేదు, నాకేమీ తెలియటం లేదు అని తెలిసేది ఎవరికి?
ఇది తెలిసేది మనసుకు తెలుస్తుందమ్మా. ఇది తెలియట్లేదు, ఇది చదువుతున్నాం గాని పడతలేదు మనసుకి.
మనసుకు మనసుకు కాదు, మనసుకు తెలిసేది కాదు. మనసుకు తెలియటం లేదు అనేది ఎవరికి తెలుస్తుంది?
ఈ బుద్ధికి తెలుస్తుందమ్మా.
ఓకే, బుద్ధికి అప్పుడప్పుడు కూడా బుద్ధి ఉండదు తెలుసా. బుద్ధికి ప్రహ్లాదుడు చెప్తాడు వాళ్ళ నాన్నతో, అరే నా బుద్ధి ఎలా చెప్తుంది అంటే, నాన్న బుద్ధికి ఎప్పుడు బుద్ధి ఉంటే పర్వాలేదు, ఆ బుద్ధికి బుద్ధి చెప్పుకోవాలి, అందుకే పెద్దలు కావాలి, అందుకే శాస్త్రజ్ఞానం కావాలి, అందుకే గురువులు కావాలి అని. బుద్ధికి బుద్ధి ఉంది అని గాని బుద్ధికి బుద్ధి లేదు అని గాని తెలిసేది ఎవరికి? వాళ్ళు బుద్ధి కాదు.
మనసులో ఉన్న పరమాత్మకే తెలుస్తుందమ్మా.
మరి ఆ పరమాత్మ
ఆత్మలో పరమాత్మ ఉన్నాడమ్మా.
పరమాత్మ నీకేమవుతాడు? తండ్రి అవుతాడా, మేనమామ అవుతాడా?
స్వరూపుడేమ్మా, నిత్య స్వరూపుడేనమ్మా ఆయన, నిత్యం ఉండేవాడేనమ్మా. ఇందులో
మరి ఆయన నిత్య స్వరూపుడైతే నువ్వెక్కడున్నావు?
తానే నేనమ్మా, నేనే తానమ్మా.
అక్కడే ఉండు, జారిపోవద్దు, అక్కడే ఉండు సరిపోతుంది. మనసుకి ఏమైతే మాత్రం నీకేమిటి? ఇప్పుడు చీరకు మురికి చీరకు మురికి అయ్యిందనుకో, వాషింగ్ మిషన్ లో పడేస్తే అయిపోతుంది.
నాకేమీ లేదమ్మా.
నేను వాషింగ్ మిషన్ లో పడనుగా, నాకు తెలిసింది చీరకు మురికి అయ్యింది అని.
అవునమ్మా.
అలానే నా మనస్సుకి ఏదో అయ్యింది అనేది మనకు తెలిసినప్పుడు మనస్సు మనం కాదు. ఓకే, మనసుకి ఏదో అయ్యింది, సపోజ్ ఆకలి వేస్తుంది, కాస్త ఏదన్నా స్నాక్స్ పడేద్దాము, లేదా నైట్ టిఫిన్ డిన్నర్ చేసేద్దాము అనుకుంటే అది కామ్ అయిపోతుంది. అలాగే మనస్సుకి ఏదో అయ్యింది, అరే మనసు ఏదో వికారం పొందుతుంది, ఈ వికారం పోవాలంటే ఏం చెయ్యాలి? ఏదో కాసేపు నామం చెప్పడం లేదా కాసేపు ధ్యానం చేయడము, మనసా నీకేమైంది చెప్పు, నీకు నేను ట్రీట్మెంట్ చేస్తాను అని దాన్ని పట్టుకోవడం. అర్థమైందా?
సరే సరే అమ్మా,
మళ్ళీ ఏం మాట్లాడినా పట్టుకుంటారు.
మీ కృపా కటాక్షంతో అలాగా ఆలకిత్తం తప్ప దీనికేమీ తెలియట్లేదు.
అలా కాదు, అట్లా ఎప్పుడు అదే మాట మాట్లాడితే ఎలాగా? నా కృపా కటాక్షం కాదు, మన స్వరూపాన్ని తెలుసుకోవాలనే పట్టుదల మనకొస్తే అది కృప. అంచేత నీ మీద నీకు కృప కలగాలి అంటుంటారు. స్వామివారు అనేవారే, పట్టు పట్టండి, ఆడవాళ్లే గట్టిగా పట్టు పట్టగలరు, పట్టు పట్టమ్మా, నువ్వు పట్టు పడితే అది సాధిస్తావు, నువ్వే అదిగా ఉంటావు అనేవారు. అలా ఇక్కడ కూడా ఆ గుట్టు విప్పాలంటే మనం పట్టు పట్టాలి. పట్టు పట్టినప్పుడు నేనేమిటి, నా మనసు ఏదో అవుతుందన్నప్పుడు నాకు తెలుస్తుంది కదా నా మనసు, మరి నేనెవరు, నా మనసు కన్నా నేను వేరుగా ఉన్నాను. అలా వేరుగా ఉన్న తత్వమే గురుతత్వము, అదే భగవత్ తత్వము. ఆ తత్వమే నేను అని అంటున్నారు. తత్వమసి అంటే తెలివియే బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పారు. తర్వాత మరలా ఆ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటటువంటిదే అది తత్ బ్రహ్మ తత్, అది త్వం నీవు అసి అయి ఉన్నావు. కొత్తగా అవ్వడం కాదు, వ్యాస భగవానుడు వచ్చి ఉపదేశిస్తే కొత్తగా తెలుసుకోవడం అవుతుందే తప్ప కొత్తగా అవ్వడం కాదు. అది వరకు నాకు తెలియలేదు. శంకర భగవత్పాదులు వారు చెప్పిందే అంటే వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం, వ్యాస ప్రసాదం అంటే వ్యాసుని యొక్క ఎంగిలే ఎవరు చెప్పినా, శంకరులు చెప్పినా, మరొక రామానుజులు చెప్పినా, మధ్వలు చెప్పినా, ఎవరు చెప్పినా అదే. అయితే ఇవాళ మనకు అందుబాటులో ఉన్నటువంటి గురువులు ఎవరెవరైతే ఉన్నారో వారు చెప్పినా అదే. ఎందుకు ఎంతమంది కలిపి ఏం చెప్పారండి అంటే, అరే నువ్వు చచ్చేవాడివి కాదు, పుట్టేవాడివి కాదు, నీవి రెండు లేనటువంటి వాడు, నువ్వు ఎప్పుడు ఉండేటటువంటి వాడు, నిత్యము సత్యము, ఇదే నీవే శుద్ధము, నీవే ముక్తము.
అని చెప్పారు. మీరు ఎన్నిసార్లైనా చెప్పండి, నా బుర్రకు ఎక్కదండి అని అంటే బుర్రకు ప్రాధాన్యత ఇవ్వకుండా. అందుకని పూర్వకాలం బుర్రకథలు బుర్రకథలు అంటే ఏమిటి? ఆ బుర్రకు మంచి కథ చెబితే ఆ బుర్రలో ఉండే మట్టి పోతుంది, ఆ జిడ్డు పోతుంది, ఆ అహంకారం పోతుంది, మమకారం పోతుంది అని చెప్పడానికి గల కారణం. అంచేత బుర్రలో ఉండేటటువంటి ఆ పుర్రెలో ఉండేటటువంటి అజ్ఞానము అనేది పోగొట్టుకోవడం కోసమనే జపము, తపము, ధ్యానము, ఇలా నెమ్మదిగా సత్సంగము వెళ్ళినప్పుడు అది విచారణ పెరిగినప్పుడు, విచారణలో వివేకం కలిగినప్పుడు, కలిగిన వివేకంలో స్వరూప నిష్ఠ కుదురుతుంది. స్వరూప నిష్ఠ ఎప్పుడైతే, ఇప్పుడు నీవు వారణాసి వెళ్ళినా నీవు చంటమ్మవు కాకుండా పోలేదు, మరొక ఏది పెళ్లికి వెళ్ళినా చంటమ్మ కాకుండా పోలేదు, మరొక అశుభానికి వెళ్ళినా నీవు కాకుండా పోలేదు. ఎక్కడికి వెళ్ళినా నీవు నీవుగానే ఎలా ఉన్నావో, ఎన్ని జన్మలెత్తినా, మనిషిగా పుట్టినా, మరి మానవేతర ప్రాణిగా పుట్టినా, మరి ఏ ప్రాణిగా పుట్టినా కూడా నీవు నీవే. ఆ నీవైనది ఏది? అది బ్రహ్మ. ఆ బ్రహ్మ స్వరూపమే నిత్యము సత్యము. అది తెలుసుకోవడం కోసమే ఇన్ని జన్మలు ఎత్తాల్సి వచ్చింది. చివరిలో మానవ జన్మ తెలుసుకుంటే అంతే, మానవ జన్మ ఎత్తినందుకు మనం ఫుల్ఫిల్ అయినట్టు. సార్థకం చేసుకుందుముగాక, చేసుకోమని చేసుకునే శక్తిని ప్రసాదించమని వ్యాస భగవానుని ప్రార్థిస్తూ మీ అందరికీ మరో పౌర్ణమి.
అలాగే అమ్మా, అలాగే అమ్మా, మీ ఆశీస్సులే కావాలమ్మా.
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.